అసలు అంటే ఏం రాస్తున్నారో, ఆమె మంత్రిగా కేంద్ర మంత్రిగా పనిచేసినట్టున్నారు, పనిచేశారు. సరే, ఈ చంద్రబాబు నాయుడు అయితే అంతకుముందు సీఎంగానే చేశాడు. ఖచ్చితంగా ఎక్కడన్నా ఉంటే ప్రతిపక్షాలకు దానికి సంబంధించిన కంప్లైంట్ ఇవ్వడము దాంట్లో తప్పులేదు. అలాగే అధికార ఒకసారి ఎన్నికల కమిషన్ పరిధిలేకి వ్యవస్థలు వెళ్ళిన తర్వాత అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఈవెన్ ప్లే గ్రౌండ్ ఇది ఉండాలి కాబట్టి ఖచ్చితంగా బాధలు ఏమన్నట్టు చెప్పుకోవడం తప్పులేదు. అయితే నాకు అర్థం కాని విషయం ఏమంటే వందకు వంద శాతము తొంభై శాతము ఎక్కడ ఎవరికైనా దీనిలాగా పనిచేసే వాళ్ళ మాట విని చేసే వాళ్ళు ఎందుకుంటారు, ఎక్కడ ఉంటారు? అట్లా ఉంటే ఏ వ్యవస్థ అయినా బతుకుతుందా, ఇంతకాలం ఉంటుందా? వాళ్ళు కక్ష కట్టి డిమోరలైజ్ చేయడానికి బ్యూరోక్రసీని కానీ అధికార యంత్రాంగాన్ని ఉద్యోగుల మానసిక స్థైర్యం దెబ్బతీయడానికి, తద్వారా కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి, అంటే చెప్పడానికి వీళ్ళకేం లేదు, పాజిటివ్ అజెండా లేదు, లేదా హోప్ క్రియేట్ చేసే అజెండా లేదు. అందుకని ఇలాంటివి తప్పుడు ఎత్తులు వేసి రాస్తున్నారు. ఈసీ మీద కూడా ప్రెజర్ తెస్తున్నారు, వాళ్ళు లొంగిపోతున్నారు. ఇప్పుడు నిన్న ఆఫీసర్లు ట్రాన్స్ఫర్ చేశారు, ఏ రీజన్ కింద చెప్పిండాల్సింది. ఒక్కటి వాళ్ళు చెప్పగలేదు, చిలకలూరుపేట పిఎం సభ. నాకు తెలియక అడుగుతాను, వాళ్ళది ఎస్పీజీ ఇదేదో ఉంటుంది వాళ్ళది సంబంధించినంత పిఎం పిఎం సెక్యూరిటీ గ్రూప్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటుందా, వీళ్ళ వాళ్ళ మైక్ సిస్టమ్ ఫెయిల్ అయింది అని ఇంకొకటి ఏంటంటే పోలీస్ స్టేట్ పోలీస్ని అలౌ చేస్తారా? మీకు రిపోర్టర్లకు మీడియాకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఒక్కసారి prime minister net, safety net అనేది సెక్యూరిటీ నెట్, దాంట్లో స్టేట్ పోలీస్కు రోల్ తక్కువ ఉంటుంది, వీళ్ళదే మొత్తం డామినేట్ చేస్తారు, వాళ్ళే డిసైడ్ చేస్తారు. అలాంటి చోట జరిగిన పొరపాట్లు ఏదైనా ఉంటే స్టేట్ పోలీసును how can they blame? Chandrababu Naidu ఫెయిల్యూర్ను, పురంధేశ్వరి ఫెయిల్యూర్ను వాళ్ళ పార్టీ మీటింగ్ ఒకటి జరుపుకోలేక, ప్రధానమంత్రి వస్తే జరుపుకునే ఇది లేక దాన్ని తెచ్చి మా మీద పడేసి పనిలో two birds at a shot అన్నట్టు వాళ్ళ దగ్గర మొహం చెల్లదా పైకి వెళ్ళి చెప్పుకోవడానికి, ఇంకో పక్క ఇటు దెబ్బ తీయచ్చు అని చెప్పి ఎస్పీల మీద పెట్టేట్టున్నారు. మిగిలిన వాళ్ళ మీద ఏం కంప్లైంట్లు ఉన్నాయో తెలియదు. ఇవన్నీ ఏదన్నా ఉంటే ఫస్ట్ నుంచి వాళ్ళు ఈనాడులోనో ఆంధ్రజ్యోతిలోనో ఆ టీవీల్లోనో వచ్చే స్టోరీస్ అన్నీ తీసి గుదిగుచ్చి వాటిని పెట్టుకొని పైన ఈరోజు కూటమిలో ఉన్నారు కాబట్టి ప్రెజర్ తెచ్చి చేయించుకోగలిగినట్టున్నారు. అయితే మేము దాని గురించి ఎక్కువ ఎందుకు అనుకోవట్లేదంటే, ఈరోజు అధికారంలో ఉన్నాం కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు కాబట్టి అధికార యంత్రాంగాన్ని అంతా ఉపయోగించుకోవాలని, అంటే చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడో ఏ పనులు చేస్తాడో అవి చేయాలనే ఆలోచన లేదు. అధికారంలో ఉన్న ఏదైనా ఎన్నికలు వచ్చేసరికి ప్రజలు డిసైడ్ చేస్తారు, దానికి తగినట్టే వ్యవస్థలను కాదు మేనేజ్ చేయాల్సింది, ప్రజలకు మంచి చేసి ఓట్లు తెచ్చుకోవాలనుకుంటున్నాం కాబట్టి అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూస్ జనంలోనే ఉన్నారు, జనానికి అప్పీల్ చేస్తున్నారు. పూర్తిగా మంచి చేసినా నమ్మితేనే ఓట్లు వేయండి అని అడుగుతున్నారు తప్ప అధికారుల మీద వ్యవస్థల మీద నమ్మకం లేదు కాబట్టి మమ్మల్ని అయితే అదేమీ చేయలేదు. వీళ్ళ ఒక రకంగా రేపు వీళ్ళకి అనడానికి కూడా ఉండదు, ఏదో అధికార వ్యవస్థలను వాడుకున్నారు, ఇది చేసినారు అనడానికి కూడా ఉండదు. మంచిది ఒక రకంగా. ఇట్లా అయితే ఈసీ కంట్రోల్లో ఉండే వ్యవస్థలు ఏదైతే ఉన్నాయో వాటిని ఫేస్ చేయడం ద్వారా వచ్చే విజయం, బ్రహ్మాండమైన విజయం రేపు ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి గారి గౌరవాన్ని, ఆయన ప్రతిష్టను, ఆయన నాయకత్వ లక్షణాలను ఇంకా మరింత పెంచుతుంది, మరింత ఉన్నత దీనికి తీసుకెళ్తుంది. వీళ్ళనే దానికి సాకులు కూడా లేకుండా చేస్తుంది. కాబట్టి డిస్పైట్ వీళ్ళు వీళ్ళు కావాలని యాగీ చేసి ప్రెజర్ చేసి ఏదైతే చేయిస్తున్నారో అధికారుల మీద కానీ ఇంకొకరి మీద, అది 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 దాన్ని ఎక్కడికక్కడ ఖండించాల్సిన విషయం. అది తప్పుడు. ఇవి వాటిని అసలు ఈసీ పరిగణలోకి తీసుకోకుండా ఉండాల్సింది. ఒకవేళ తీసుకొని ఉంటే ఏ రీజన్ మీద చెప్పి ఉండాల్సింది. అయినప్పటికీ పార్టీగా, పొలిటికల్ పార్టీగా మాకైతే ఇలాంటివి ఏవి చిన్నపాటి ఇది కూడా కదిలించడం, ఎందుకంటే ప్రజల్లో ఆల్రెడీ బలమైన దీంతో నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నారు కాబట్టి రేపు జరగబోయే ఎన్నికల్లో ఇవేవి ఆపలేవు. ఇట్లాంటి పొద్దుబోని చిల్లర ఎత్తులన్నీ కూడా చంద్రబాబు నాయుడు వేస్తుంటాడు వ్యవస్థలు మేనేజ్ చేసుకోవడం. ఆ అలవాటు లేదు, ఆ ఆలోచన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రాదు. కాబట్టి ఇవి ఏ రకంగానూ మమ్మల్ని షేక్ చేయలేవు, లేదా కదిలించలేవు, లేదా దాని ప్రభావం కూడా ఏముండదు.
సార్, గత